మా అమ్మగారు కానీ మిరపకాయలు కూడా బాగా చేస్తారు. మిరపకాయలు వస్తాయని చెప్పి
నా కూర నా కూరలు తినడానికి అదృష్టం ఉండాలి ఎవరికైనా. నాకు అది తెలుసా?
ఏంటి నిజమా?
అదృష్టం ఉండాలా?
అవును. ఈ లీడ్ చూడండి నవ్వేస్తున్నాడు తెగ. భలే అంటే భలే ఉన్నాయి. కొంచెం వెరైటీగా డిఫరెంట్గా తయారు చేసింది అనమాట ఈ పిల్ల ఎవరు. మా ఓట్ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇదిగోండి ఓట్. బికినీ బికినీ ఉత్తి బిర్యానీ ఉంది, ముక్కలే పెట్టి తినేస్తామన్నా ఏంటి? రెడీ అయినంత వరకు మా అమ్మగారు కంగారు అంటే కంగారు పెట్టేస్తున్నారు అనమాట. అందరికన్నా లేట్ నేనే మామూలుగా. ఇంకా నేను ఇంకా అసలు బేరంగా రెడీ అవ్వట్లేదని మా డాడీ మా తమ్ముడు ఇలా అయితే వేసేయడానికి వెళ్ళిపోయారు. నే ఇప్పుడైతే నా మా మమ్మీ నాకు తోడున్నారనమాట. సో ఫస్ట్ నా ఓటింగ్కి వెళ్ళి వచ్చేద్దాం అన్నారనమాట. నాది అయిపోయిన తర్వాత మా అమ్మగారిది. సో హే డ్యూడ్, ఏరా ఏ బెట్టి పారిపోతున్నావు? ఏ తీ డోర్ తీ. ఏడు సంగతి ఇటు రారా, నువ్వు ఓటేస్తావా?
వేసాను.
ఏది? ఓహో సూపర్. అయితే ఈ చేతిలో డబ్బా ఏంటది?
ఎస్, ఓపెన్ చేసి నేను ఆల్రెడీ చూసాను.
ఏటది? ఓ వచ్చింది ఏంటిది?
ఎస్,
ఓహో ఇప్పుడు కానీ మనకు అంత టైం లేదు ఇప్పుడు అది చూపించడానికి. ఆల్బమ్ వస్తుంది, అసలు ఎప్పటి నుంచో చూస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ ఇచ్చి ఒక వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది ఫొటోస్ పంపించి ఆల్బమ్ చేయించాం అనమాట. మా మెమరీస్గా అంటే ఫస్ట్ నుంచి అనమాట, మా పెళ్ళైన దగ్గర నుంచి అటు నుంచి వచ్చి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఓటింగ్కి వెళ్ళిపోదాము. ఏది బయట కవర్ అయితే ఫస్ట్ చూపిస్తాను, లోపల మరి ఎలా చేస్తారు కానీ అంటే వీళ్ళు చాలా బాగా చేస్తున్నారు ఆల్బమ్స్ మెయిన్, అందుకే ఇచ్చానమాట. చూద్దాం. నిన్న ఎవరు ఓపెన్ చేయమన్నారు, నేను చేస్తానని చెప్పాను కదా. ఇగోండి అన్ని కంగారు పనులే అనమాట. నేను అది చెగ్గా ఒక అన్బాక్సింగ్లో చేద్దాం అనుకున్నాను. దెబ్బకి బాక్స్కి నామరూపాలు లేకుండా చేస్తాడు, అట్లుంటది మన వాళ్ళతోని. జాగ్రత్త పెట్టి ఇందులో కబోర్డ్లో
తర్వాత నువ్వు చెక్ చేసుకో. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
చూద్దాం. మేము ఉండేదైతే ఎక్కువ అవుట్స్కట్స్లోనే అనమాట. కానీ ఓటేయడానికి అని చెప్పి ఇంకా ఇక్కడికి వచ్చాను ఊర్లో ఇంటికి. అన్ని వాకబుల్ డిస్టెన్స్ అనమాట, ఈజీగా నడుచుకొని వెళ్ళిపోవచ్చు. టెంట్లు వేస్తారు ఏకంగా. అగోండి ఆ కాలేజ్లో వచ్చింది. మా ఓట్ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇదిగోండి ఓట్. లోపల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమి తీయకూడదు, ఇంక అందుకే బయటకు వచ్చి చూపిస్తున్నాను. అమ్మ అయిపోయింది. మామూలుగా అయితే ఒక చొక్కో ఏదో పెడతారు కదా, అది రెండు మూడు రోజులు వదలదు. ఇది ఏదో ఏకంగా ఇంకో ఏదో పెట్టినట్టున్నారు వెరైటీగా. ఇది ఇది ఇప్పుడే ఇలా ఎలా అంటే వదిలేస్తుంది అనమాట, అలాగుంది ఇది. ఏకంగా ఉంది కదా అని పులిసారు చేతికి. నెక్స్ట్ మా అమ్మగారు ఓటు అనమాట, ఆవిడది వేరే దగ్గర వచ్చింది. సో ఆవిడకి అక్కడ వేయించేసి తీసుకొస్తాను. ఆవిడ ఐడి కార్డు ఓటర్ ఐడి లోపల ఉండిపోయి అనమాట, అవి తేడానికి వచ్చాను. ఇదిగో మా అమ్మగారు వెళ్తున్నారు. ఇక్కడ మాత్రం హంగామాలు గొడవలు అలాంటివి ఏంటి లేవన్నమాట. పోలీసులు కూడా ఇక్కడ విజయనగరంలో మాత్రం చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి.
ఎక్కువ మంది ఉన్నారు.
మా అమ్మగారికి మాత్రం చాలా లేట్ అయింది, ఈవీఎం మిషన్ సరిగ్గా పని చేయకపోవడం. ఓ సోస్ చిరునవ్వు. ఈవిడికి మాత్రం బాగానే పెట్టారు మార్కు. నా వేలైతే ఏకంగా బాటిల్లో ముంచేసి తీసినట్టే అయిపోయింది. ఓ పెద్ద హడావిడి అయిపోయింది. కాస్త వెయిటింగ్ అయింది అనమాట. కాకపోతే అక్కడ వీడియోస్ అవి తీయకూడదు కదా అని తీయలేదు ఇంకా. సో రెండు ఓట్లు సంపూర్ణంగా ఫినిష్ అయ్యాయి. ఎలా అనిపించింది అమ్మ ఓటింగ్?
బాగానే అయిపోయింది.
బయట ఉన్న ఎండకి దెబ్బకి డ్రెస్సులు తడిసిపోయి ఇంకా మెట్లు ఎక్కడ కలిసిపోతున్నారా? విచిత్రం ఏంటంటే మా నాన్నమ్మ గారు పోయి నాలుగైదేళ్ళు అయిపోతుంది. ఆవిడ పేరు మీద కూడా ఓటర్ స్లిప్ వచ్చిందనమాట. అనవసరం వేస్ట్ అయిపోయింది. మా పెద్దమ్మ గారు ఏకంగా తలుపులు బిగించుకున్నారు. ఏ నా వీడియోనా నా వీడియోనా బ్యాంకాక్ వీడియోలు కలిసి తెగ చూసేస్తున్నారు.
ఉండి ఉండి బాగా ఆకలేస్తుంది అనమాట. చాలా లేట్ అయిపోయింది. బిర్యానీ అది అమ్మా బిర్యానీ అది చేయించారనమాట. ఈ ఆవిరిలో మసాలా వాసనలు గుమగుమలాడేస్తున్నాయి. శుభ్రంగా కిలికేద్దాము అడుగు నుంచి పై వరకును. ఏ పెట్టేయాలి అందరికి బిర్యానీ? ఏ పెట్టేయాలి నీకు కూడా?
నాకేమొద్దు, నాన్ వెజ్ తిన్నాం, ఓన్లీ వెజిటేరియన్.
ఏ పెట్టి మంచి దమ్ బిర్యానీ దమ్ పులావ్ వచ్చింది.
పెట్టినోడికి చల్దమ్మా, పెట్టినోడికి చల్లమ్మా.
గబా పెట్టుకున్నాము, ఫుల్గా ఆకలేస్తుంది అనమాట. అల్లం పచ్చడి అన్ని రెడీగా ఉన్నాయన్నమాట. ప్లేట్ ఒక్కట్లేదు, డబ్బా ప్లేట్ తెచ్చుకొని తినేద్దాము. అత్తగారు ఏం చేస్తున్నారు?
సామాన్లు తింటున్నావు, సామాన్లు తింటున్నావు.
నాకు ప్లేట్ కావాలి.
తోమింది చాలు.
ఇక్కడ రోడ్ సైడ్ కదా, ఊరంతా ధూళి అనమాట. ప్లేట్ ప్లేట్ల మీద వచ్చి సామాన్ల మీద ఇంకా ఖచ్చితంగా కడుక్కోవాలి. ఇంకోటి ఎవరెవరికి కావాలో బిర్యానీ వచ్చేయండి, ఇక్కడ నేను పెడతాను, ఓకేనా? Ready ready ready. ఇందాకలా తినేసి బయలుదేరిపోమంటే స్టైల్ కొట్టాను అనమాట. నేను తిన్ను, నేను అటు నుంచి వచ్చి తింటానని చెప్పి. ఏ ముక్కల్లే పెట్టిందని బిర్యానీ, ఉత్తి బిర్యానీ ఉంది, ముక్కల్లే పెట్టి వేయలేదా?
అందులో వేయలేదు,
ఏమి నేను తినేస్తానా ఏంటి?
అది వేరే చేసాను, వేరే చేశాను.
ఆహా, వెజ్జా ఇది?
వెజ్ కాదు, మామూలుగా కానీ కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు.
నేను గబగబా పెట్టేసుకుంటున్నాను, పీసెస్ ఉన్నాయేమో అనుకోని.
అది చేప
ఏంటిది?
చేప.
Wow, fish.
మంచి చేపల వేపుడు. మా కర్రీస్ మోస్ట్లీ అన్ని బ్రౌన్ కలర్లో ఉంటాయి అనమాట, మసాలాల రంగులో ఉంటాయి మెయిన్. అదే ఏది గరిటి గరిటితో వస్తుంది చేప, స్పూన్తో ఐస్ క్రీమ్ అయిపోద్ది చేపను కానీ తీసానంటే. చిన్న అత్త చిన్న స్పూన్ ఇచ్చి ఓ చిన్న ముక్క తీసుకుందాము. ఇదేంటి తోక ముక్క పొట్ట ముక్క?
తోక.
అమ్మో తోక అయితే ఇష్టం ఉండదు మనకి. ఇది పొట్ట ముక్కేనా? బాగుంది అసలు, నోరు ఊరిపోతుంది ఫిష్ చిన్న గ్రేవీతో. గబగబ తినేద్దాము, గబగబ తినేసి ఇంకా ఊరు బయలుదేరిపోతాం అనమాట. మన గాబరా అయితే మరి నించొని తినడమే, కూర్చోక్కర్లేదు.
అత్తగారే ఉండరు బిర్యానీ.
అత్త వండేసి తీసుకొచ్చారు బిర్యానీ, అదర అదిరిపోయింది అత్త టేస్ట్ సూపర్.
అత్తకి టీ పెట్టడమే రాదు, అత్తకి టీ పెట్టడమే రాదు, బిర్యానీ ఒకటి.
టీ పెట్టింది, టీ పెట్టింది దొరకడం రా. అత్త బిర్యానీ ఒకటి చేసేస్తాను. నేనున్నా, నేను
ఆహా మమ్మీయా చూపించు.
ఎవరు ఎవరు?
నేను
నేను బిర్యానీ వండడం వచ్చా మీకు? మామూలుగా అయితే మా నాన్నమ్మ గారు ఉన్నప్పుడు అయితే బాగా వంటలు చేసేవారు అనమాట.
ఏ, ఎక్స్ట్రా చేయి, పరువు తీసేస్తావా?
ఏమి కాదు, నాకైతే చిన్నప్పటి నుంచి నేను మా నాన్నమ్మ గారు వంట చేయడమే మా ఇంట్లో చూసాను అనమాట. మా మమ్మీ వంట మీద అంత నమ్మకం మా అందరికీ. మా అమ్మగారు కానీ మిరపకాయల కూర బాగా చేస్తారు, మిరపకాయల కూర. మా ఆయనకి మా మా మమ్మీ వంటలు అంటే ఎంత భయం అంటే కూరలో ఎక్కువ మిరపకాయలు వస్తాయని చెప్పి.
నా కూర నా కూరలు తినడానికి అదృష్టం ఉండాలి ఎవరికైనా, నాకు తెలుసా?
ఏంటి నిజం?
అదృష్టం ఉండాలా?
అవును, అదృష్టంతో పాటు పక్కన కొంచెం పెరుగు కూడా ఉండాలి కాలుతున్నప్పుడు కొంచెం తినడానికి.
ఎందుకు కారం లేక తినలే తినడం, అవి తింటే ఎటు తినకపోతే.
నోట్లో ఫుడ్ పెట్టగానే బొగ్గుమన్నట్టు అంత కారం వేస్తారనమాట, మామూలు కాదు.
మరి ఇది కూడా చెప్పు. ఇంటి దగ్గర ఎంత పిసరు కారమైనా కారం అంటారు. వట్టల్లో తినే మట్టి కారం ఉండదు నీకు.
ఏదైనా ఇంట్లో పాలకూర కన్నా పొరుగింటి పులకూర చాలా బాగుంటది, అది రుచి అనమాట. అందరి నోటికి అలాగే ఉంటుంది, నాకే కాదు.
ఇంటి దగ్గర కారం అయిపోయింది, వట్టల్లో రకరకాలు తెచ్చుకొని తినేసినప్పుడు కారం ఉన్నా పర్లేదు. అప్పుడే
నాకు తెలిసి మా మమ్మీ ఎలా ఉన్నారో లేకపోతే అందరి మమ్మీ సరిగా ఉంటారో తెలియదు. బయట హోటల్స్కి రెస్టారెంట్స్కి వెళ్ళడం కారం అయినా తినేస్తారు, ఇంట్లో ఒక్క మిరపకాయ వేస్తే ఓ కారం అని గోల పెడతారని చెప్పి అంటున్నారు. కానీ మా అమ్మగారు నేను అరుచుకొని రోజంటూ ఉండదన్నమాట. ఇద్దరం అలా ఏదో టాపిక్ మీద గొడవలు ఆడుకుంటూనే ఉంటాం. మెయిన్ ఫుడ్ దగ్గరకు వచ్చేసరికి అనమాట నాకు అన్ని రెస్టారెంట్ స్టైల్లో చేసి పెట్టమంటాను. ఈ పండుగ చేప మాత్రం చాలా బాగుంది టేస్ట్, బిర్యానీతో ఇంకా అదిరిపోయింది. ఆల్బమ్ మీద ఇందాక తమ్ముడు తెచ్చిన ఆల్బమ్
ఏది ఎక్కడ పెట్టాను చూడలేదు నేను, చూడలే ఎక్కడ పెట్టారు.
కదా, కిటికీలోనే ఉండాలి, బయట లేదు.
అయితే ఇందాక సాయి చూసాడు చూడు ఒకసారి.
కబోర్డ్స్లో కట్టి పెట్టారు ఇటు.
ఏమో సాయి చూసాడు.
మా వాళ్ళతో ఒక్క తలనొప్పి కాదనమాట. అందులో మా మమ్మీకి ఫోన్ చూడు ఆడి నేను ఒకసారి అడుగు ఎక్కడ పెట్టాడు ఏటో. ఇప్పుడు ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకోవడం కానీ ఏదైనా నా కోసం డెలివరీ వచ్చాయి అనుకోండి, అవి ఏంటంటే తీసి ఎక్కడైనా దాసేయడం కానీ ఆ పైన ఎక్కడైనా ఇసిరియడం కానీ అలాంటివన్నీ చేస్తుంటారనమాట. ఏడిపించడాలు ఇవన్నీ. ఫోన్ చేసి అడుగుదాము ఎక్కడ పెట్టాడని. ఉండండి లైట్ వేద్దాము. ఫ్రిడ్జ్ మీద ఎక్కడ పెట్టాడంట ఉంది. మన బుడ్డోడు బుడ్డిది చిన్నప్పుడువి ఫోటోలు అనమాట. మా పెళ్లి దగ్గర నుంచి అన్నీ ఉంటాయి ఇందులో. నేను ఓపెన్ చేస్తాను ఒక నిమిషం. మా మమ్మీని వీడియో తీయమందాం, మా మమ్మీకి సరిగ్గా ఓపెన్ చేయడం రాదు, నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఫీల్ అవుతారో చూద్దాం. అలాగా బయట కూర్చొని ఓపెన్ చేస్తాను. ఇంట్లో వేడి వేడి
చాలా వేడిగా ఉంది.
ఉండండి, రెండు కుర్చీలు వేసిస్తే సాయంత్రం అయ్యేసరికి చక్కగా కుర్చీలు వేసుకుంటాం అనమాట, ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఇవి ఏంటంటే మేము మామూలుగా ఒక దగ్గర దగ్గర ఒక వంద ఫోటోలో ఎన్నో, అంటే మన ఇష్టమేనమాట. మనం ఎన్ని ఫోటోలు ఇస్తే అన్ని ఫోటోలతోనే ఒక మంచి ఆల్బమ్ క్రియేట్ చేస్తారనమాట. సో నేను దగ్గర దగ్గర ఒక వంద ఎన్నో ఇచ్చినట్టున్నారు ఈయన. సో ఆ పనంతా ఈయనకి అప్పచెప్తాను అనమాట, ఎందుకంటే ఆ ఫోటో సెలక్షన్ కూడా నాకు తెలియదు సరిగ్గా. సో ఓపెన్ చేస్తున్నాను, అమ్మకు వచ్చే దగ్గరికి. బాగుంది చాలా ఆల్బమ్. అంటే ఆల్బమ్ కొంచెం వెరైటీగా డిఫరెంట్గా తయారు చేసింది అనమాట ఈ పిల్ల. ఎవరో ఎవరో బీటెక్ స్టూడెంట్ అంట. మామూలుగా నేను అప్పుడు మాట్లాడినప్పుడు బీటెక్ స్టూడెంట్ అని చెప్పింది అనమాట. ఇల్లు ఇచ్చోండి, Nagendra Shravani for ever together. ఓహో డీటెయిల్స్ ఎందుకు అడిగిందా, అసలు మీ పెళ్ళి ఎప్పుడైందక్క, మీ ఎంగేజ్మెంట్ ఎప్పుడైంది, అవన్నీ అడిగింది అనమాట. అవి ఎందుకు అడిగిందా అనుకున్నాను. Wedding day Feb fourteen two thousand fourteen. చాలా బాగా క్రియేట్ చేసింది అసలు. ఏ ఇది ఇచ్చోండి, ఇది it's a girl అంట. ఓపెన్ చేసి చూద్దాము. ఇటు కాదనుకుంటా. ఇక్కడ గోల గోల ఉంది రోడ్డు మీద, అటు వెళ్ళిన బళ్ళు ఇటు వెళ్ళిన బళ్ళు. లోపలికి వెళ్ళిపోదాము. వీళ్ళు ఎవరో చెప్పుకోవాలి, మన పుట్టమ్మ చిన్నప్పుడు అనమాట. ఇషిత బొగ్గలు చూడండి అసలు ఎంతెంత ఉన్నాయో, తప్పుడు ముక్కు, అసలు భలే అంటే భలే ఉండేది అనమాట. ఈ ఫోటో చూసి అయితే మా మమ్మీ వాళ్ళందరూ ఇదేంటిది చైనా పిల్లల పుట్టింది వెరైటీగా, ఆ ఉండి ఉన్న కళ్ళు ముక్కు అవి చూస్తుంటే చైనా పిల్లలాగా ఉందని చెప్పి అసలు గొప్పగానివారు. సో అసలు చూడండి సేమ్ చూస్తుంటే తెలిసిపోద్ది, సేమ్ అలాగే అనిపిస్తుంది అనమాట. ఇంకా బాగుంది, బాగా చబ్బీగా పుట్టింది అనమాట పొట్టమ్మ మాత్రం. ఫుల్ హెయిర్ అంటే హెయిర్. డాక్టర్ అయితే అప్పుడు ఈ హెయిర్ చూసి అబ్బా ఎంత బ్లాక్ గా ఉంది అండ్ మంచి ఒత్తుగా పుట్టింది ఇంత హెయిర్ తో అని చెప్పి పొగిడేశారు అనమాట. బాగుంది, బటర్ఫ్లై లాగా ఓపెన్ అయింది. నాకు తెలిసి ఇలా క్లోజ్ చేయాలనుకుంటా. ఓహో, ఇలా మూస్తే క్లోజ్ అయిపోతుంది ఈజీగా. ఓ బాయ్ అంట మన బుడ్డోని పెట్టారేమో ఇక్కడ. ఓహో భలే ఉంది అసలు. ఈడు కరెక్ట్ గా రోజుల బేబీ అనమాట. రోజుల బేబీ ఎంతో కరెక్ట్ గా అప్పుడు సెల్ఫీ తీసుకున్నాను వీటితోని. మంచి కరోనా టైంలో పుట్టాడు అనమాట మన బుడ్డోడు మాత్రం. అప్పుడు వేరేగా మేము మా తాతగారు వాళ్ళ ఊర్లో ఉండేవాళ్ళం అనమాట. సో అప్పుడు చూడండి అక్కడ తీసుకున్న పిక్చర్ ఇది. అసలు ఎంత ఉండేవాడు అంటే చిన్న ఉల్లిపాయలాగా. ఈడికి కూడా ఫుల్ ఒత్తు అనమాట, చుట్టూ చాలా ఒత్తు. ఇదేమో ఇంకా పుట్టిన వెంటనే, ఇది పుట్టినరోజే పుట్టిన వెంటనే తీసారు ఈ ఫోటో మాత్రం. ఇలా ఉండేవాడు ఎంత బుగ్గ వేసుకొని. పుట్టినప్పటికి ఇప్పటికి అసలు ఎంత పిసరు కూడా పోలికలేదనమాట. అప్పుడు ఎంత చబ్బీగా ఉండేవాడు, ఇప్పుడు అసలు ఏకంగా అంత ఎండిపోయాడు. క్లోజ్ చేసేద్దాం ఇది కూడా. వావ్, ఈ నాట్స్ మాత్రం బాగా పెట్టారు ఎక్కడికక్కడ. ఇదేదో చిన్న పుస్తకంలో ఉంది, ఎవరున్నారో ఇందులో చూడాలి. అబ్బా సూపర్. థాయిలాండ్ లోనే ఇది. హువాహిన్ అని ఒక ప్లేస్ కి బుడ్డిది చిన్నప్పుడైతే అసలు ఎంత తిరిగామంటే, ఇప్పుడు ఇషాన్ అసలు ఇషాన్ పుట్టిన తర్వాత ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అయినా అంత తిరిగి ఉండమేమో. మేము బుడ్డిది నైన్ మంత్స్ అప్పుడే థాయిలాండ్ వెళ్ళిపోయామని చెప్పాను కదా, అప్పుడు విపరీతంగా తిరిగేవాళ్ళం అనమాట బ్యాంకాక్లోని. బ్యాంకాక్లోని బ్యాంకాక్ చుట్టుపక్కల ఊర్లు లైక్ హువాహిన్, ఇంకా కొచాంగ్, ఇంకా చాలా ఐలాండ్స్ అనమాట, క్రబీ, ఫుకెట్ అని చాలా ఏరియాస్ ఫుల్ అప్పట్లోనే తిరిగేసాం అనమాట. కానీ అవన్నీ మంచి ప్లేసెస్, అవి మళ్ళీ వెళ్ళి అవి ఎక్స్ప్లోర్ చేసి మీ అందరికీ చూపించాలని అయితే ఉందన్నమాట. దానికి ఒక టైం తీసుకోవాలి. మెయిన్ పిల్లలకి ఎప్పుడైతే హాలిడేస్ ఇస్తారో అప్పుడు ఎక్స్ప్లోర్ చేస్తాను అవి. అప్పుడు చిన్న బీచ్లో చిన్న ఇది కయాకింగ్ చేసే బోట్ అనమాట. ఈ బోట్లో కూర్చోబెట్టి తీసాం ఫోటో. ఎంత బాగుంది చూడండి చబ్బీగా. ఇంకా ఇది ఇది కూడా అక్కడే అనమాట. పొట్టి పొట్టి డ్రెస్సులు, పొట్టి పొట్టి గౌన్లు, అసలు భలే అంటే భలే ఉండేది అసలు. <laughs> బికినీ బికినీ అసలు ఈ బికినీ వేసానని చెప్పి మా అత్తగారు మా బుడిది చిన్నప్పుడు ఈ ఫోటో చూసైతే శ్రావణి ఏడు శ్రావణి అలాంటి బట్టలు వేసావు అని చెప్పి గాబరా గాబరా అయిపోయారు అనమాట. అమ్మో పిల్లలకి అలాంటి బట్టలు వేయకు ఆడపిల్లకి అని చెప్పి. కాకపోతే అప్పుడు సరదా కదా చిన్నపిల్లలకి ఏదైతే ఎట్లా కొంచెం ముచ్చటగా ఉంటుంది చూడడానికి అని చెప్పి సరదాగా కొన్నాము. కానీ అసలు భలే అంటే భలే ఉందనమాట. ఇంకా ఈ మన బుడ్డోడు ఈడు ఇషిత అండ్ మన బుడ్డోడు, వీడికైతే మరి పోలుకుండదు ఇప్పటికీ అప్పటికి. అప్పటికి కుర్చీలో కూర్చోలేడు అనమాట. మనము బలవంతంగా కూర్చోబెట్టేసాము కుర్చీలోని, ముందుగా పడిపోతాడా అని చెప్పి అటో అక్కడ అటొక్కిద్దరు ఇటొక్కిద్దరు. ఇప్పట్లో అంటే ఫోటో ఫోటోషూట్లని అవని ఇవని బేబీ ఫోటోషూట్ ఏకంగా పుట్టిన రోజో మరుసటి రోజో తీసేస్తున్నారు అనమాట. ఏకంగా బేబీని మడత పెట్టి. అప్పట్లో అవే ఉండేవి కాదు, మాకు మేమే జాగ్రత్తగా అటు ఇటు చూసుకొని ఒక మూడు నెలలు వచ్చిన తర్వాత ఫోటోషూట్ స్టార్ట్ చేసేవాళ్ళమి. కానీ ఇప్పుడు బేబీ ఫోటోషూట్లు చేస్తున్నారు కానీ చూడడానికి భయం వేస్తుంది, కానీ ఫోటోలు మాత్రం మంచి క్యూట్గా వస్తున్నాయి అసలు. Never love ends. ఈ కోట్స్ కూడా చాలా బాగా రాసింది పిల్ల. చక్కగా సీతకోచిలకలో రెండు పెట్టింది.
చూడండి ఎలా ఓపెన్ అవుతున్నాయో. క్రియేటివిటీ మాత్రం మామూలుగా లేదు ఈ పిల్లకి, ఐడియాస్ ఎక్కడి నుంచి వచ్చాయి కానీ. ఇది ఫస్ట్ బర్త్డే ఫోటో ఇది కరెక్ట్గా. ఈ ఫ్రాక్ అయితే భలే ఇష్టం అసలు. చక్కగా రోజ్ పెటల్స్ గులాబీ రేకులతో కుట్టిన ఫ్రాక్ లాగా ఉంటుంది అనమాట ఈ ఫ్రాక్, బేబీ పింక్ కలర్లోని. అప్పుడు ఎప్పుడో ఒక ఎన్ని ఎనిమిది సంవత్సరాల క్రితం గల ఏడో ఎనిమిది సంవత్సరాల క్రితం కొన్ని గౌన్ అనమాట, బొటిక్లోనో ఎందులోనో రెండు వేలు ఎంతో అది అసలు. నాకు తెలిసి రెండు వేలకి ఇక్కడ కూడా దొరకదేమో ఇలాంటిది. చాలా బాగుంటుంది ఈ ఫ్రాక్. ఇది ఏదో ట్రిప్ కంచనబురి అని చెప్పి ఒక ఏరియాకి వెళ్ళాం అనమాట, హిల్ స్టేషన్లో ఉంటుంది ఆ ఏరియా. ఈ ఏరియాస్ అని చెప్తున్నా, ఈ ప్లేసెస్ అని చెప్తున్నాను కదా, ఈ ప్లేసెస్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. అప్పట్లో తీసుకున్న ఫోటోలు ఇవన్నీ. నెక్స్ట్ ఇది ఇది క్రబీ అనుకుంటాను. మన కటింగ్ చూసారా ఎంత బాగుందో. ఈ సేవ్ ఏంటంటే కోడి కటింగ్ లో ఉంటది చూడడానికి మాత్రం. క్రబీ అప్పుడు ఏంటంటే మామూలుగా మా మమ్మీ అలా వచ్చారనమాట, ఇండియా నుంచి మా మమ్మీ వాళ్ళు వచ్చారు. సో అప్పుడు ఫుకెట్ క్రబీ ఇవన్నీ తిరిగామన్నమాట. సో అప్పుడు తీసుకున్న ఫొటోస్. మనకి కటింగ్ నేను చేయించుకున్నది అనుకుంటున్నారేమో, చేయించుకున్నది గట్ట కాదు. మామూలుగా ఇషిత మంచిగా పుడితే గుండు గుండు చేయించుకుంటా అని చెప్పి మొక్కున్నాను అనమాట అప్పుడు తిరుపతిలోని. సో అప్పుడు పాప ఫస్ట్ గుండప్పుడు సెకండ్ గుండప్పుడు తనతో పాటు నేను ఈ గుండు చేయించుకున్నాను. సో మా ముగ్గురు ఫోటో అనమాట. అప్పుడు వర్మ గారు కూడా చాలా బాగుండేవారు యాక్చువల్లీ. ఇప్పుడైతే కొంచెం బండ అయిపోయారు కానీ. ఇంకా నెక్స్ట్ ఏదో ఉందో చూద్దాం. ఇదేదో వెరైటీగా ఉంది. అమ్మా మా మమ్మీని తీయమందాం, ఇదేదో రెండు చేతులతో పట్టుకొని చూపించేలాగా ఉంది, బాగుందనమాట. అమ్మా ఒకసారి ఇదేదో వెరైటీ ఉంది, సింగిల్ హ్యాండ్ చూపించలేము అనమాట, ఇంక అందుకే డబుల్ హ్యాండ్ పెట్టాల్సి వస్తుంది.
ఏమి
ఎలాగ ఓపెన్ అవుద్దో కూడా తెలియట్లేదు. ఇదేదో బాక్స్ లాగా భలే ఓపెన్ అయింది అసలు, చూడండి బాక్స్ లో ఉంది. ఇంకా ఇక్కడ ఏవో చిన్న చిన్న కోట్స్ రాసిందనమాట. ఇంకేవో బొమ్మలు పెట్టింది పెంగ్విన్స్వి. మామూలుగా ఈ ఇది చేసింది ఒక అమ్మాయి అనమాట. ఈ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, హ్యాండ్ మేడ్ ఆల్బమ్స్ అని చెప్పి. చాలా అంటే చాలా అసలు ఎలా చేస్తుందో అనుకున్నాను, కానీ చాలా బాగా చేసింది అనమాట. ఎందుకంటే అమ్మాయి ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూశాను అనమాట యాక్చువల్లీ ఇవన్నీ. ఈ క్రియే లైక్ అబ్బా చాలా క్రియేటివ్గా చేస్తుంది అది ఇది అని చెప్పి ఒకసారి ట్రైల్ ఇచ్చాం అనమాట, ఒక వంద ఫోటోల దగ్గర పెట్టి. భలే అంటే భలే ఉన్నాయి. పంచకట్టు కట్టుకొని ఏదో పెద్ద పని చేస్తున్నాడు, కుందేలు పిల్లల్ని పట్టుకొని, చోరు పిల్లి. ఈ ఇదంతా ఇంకా అక్క తమ్ముళ్ళు పెట్టింది బాక్స్లో ఇలాగా. సగం ఫోటోలు అయితే నేను చూపించాను కదా, ఇప్పుడు మిగతావి మా మమ్మీని చూడమని చెప్తాను, ఆవిడకి ఎలా అనిపించిందో ఆవిడ చెప్తారు. మా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఫస్ట్ ఇగో ఇది ఓపెన్ చేయండి, ఇలా పైనుంచి ఇలా తీయాలి. బాగుంది ఆల్బమ్ అయితే, నాకు చాలా నచ్చింది.
చాలా బాగుంది.
ఎవరో బుడ్డిదా బుడ్డోడా ఏది?
ఇషానే.
ఈడిషానే ఈడు. అప్పుడు స్ట్రైట్నింగ్ చేయించుకున్నాను. అసలు దెయ్యం అంటే దెయ్యంలా ఉంటాను అనమాట. ఒక నాలుగైదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కిందట అనుకుంటాను నాకు తెలిసి. ఇంకా ఇదేమో మన పొట్టమ్మ వాళ్ళ డాడీ ఎత్తుకొని.
కార్తమ్మ చాలా బాగుంది.
బాగుంది ఈ చూడు అసలు ఇలా తిప్పితే ఇలా తిరిగిపోతుంది. వెరైటీగా బాగా చేసింది. మా మమ్మీ షాక్ అవుతున్నారు అనమాట. మళ్ళీ అలా మడత పెట్టుకుని పెట్టడమే, జాగ్రత్త.
చిత్రాలు చిత్రాలు
ఇంకా ఇది ఒక మంచి మెమరీ లాగా అయితే మాత్రం ఉండిపోద్ది. ఇదేంటి ఇది వెరైటీగా ఉంది.
బార్సాల ఫోటో.
ఆహా పొట్టుడు, ఆహా ఇషాన్ బారసాల.
ఇషాన్ ఇషాన్ బార్సాల.
ఇగో చేతిలో కనిపించట్లేదు, అందరం ఒకే రకమైన డ్రెస్సులు వేసుకోవడం చేతిలో కనిపించట్లేదు బుడ్డోడు. ఇంకా ఇషాన్ పుట్టినప్పుడు అనమాట, థర్డ్ మంత్ కి బాలసాల చేసినప్పుడు అప్పుడే కరెక్ట్ గా పాప బర్త్డే రోజే బార్సారా పెట్టుకున్నాం అనమాట. ఇది ఒక ఫోటోయే కాదు, ఇంకా ఉన్నాయమ్మా.
ఒకటే ఇవి ఇవి అలా ఉన్నాయి.
లేదు అగో ఇగో ఇంకా అలాగా. ఇది బ్యాంకాక్లోదే. ఇది ఇది మీరు చూసే ఉంటారు. ఇది కూడా స్టార్టింగ్ లో పెట్టింది కదా ఆ ఫోటో. ఇది ఎప్పుడెప్పుడో బయటకు వెళ్ళినప్పుడు ఆ ఫొటోస్ అనమాట. అబ్బో ఎక్స్ప్రెషన్ బాగున్నాయి.
కిందలో ఉన్నాయి. మరి
అందులోకి అందులో అందులోకి అందులో ఎన్ని ఉన్నాయి బాబు అని అంటున్నారు. ఇది తీయడం రావట్లేదు మా అమ్మగారికి. మామూలుగా ఇది కొంచెం పైకి లాగా ఇలా లాగితే వస్తుంది. ఇది ఇందులో ఏమో ఉన్నట్టున్నాయి. అబ్బా అద్దరు అదిరిపోయింది అసలే ఈ ఫొటోస్ అయితే. ఇది మాత్రం తెగ వాడేసేది అనమాట. ఈ అది బ్యాంకాక్లో ఒక రింగ్, అది రింగ్ ఉండి చుట్టూ ఫ్లవర్స్ ఉంటాయి అనమాట. అప్పుడు ఒక ట్రిప్కి వెళ్ళినప్పుడు కొనుక్కునే వాళ్ళం. మామూలుగా ఏదైనా ట్రిప్ ప్లాన్ చేసామంటే ఇంకా ఆ ట్రిప్లో కొంచెం డిఫరెంట్గా ఉండాలి, డ్రెస్సులు మ్యాచింగ్ అని చెప్పి అలాంటివి అసలు ఎన్ని కొనివ్వాలం అంటే అన్ని కొనివ్వాలం. సో ఇప్పుడు అసలు అంత ముస్తాబ్ అవ్వాలన్న టైం ఉండట్లేదు అనమాట బుడ్డోళ్ళతోని, బుడ్డోళ్ళు అల్లరికి.
కార్తమ్మది షాంది బాగుంది.
అవును, ఇది అసలు మామూలు స్టిల్స్ ఇచ్చేది కాదు. ఈ మనోడు స్టిల్ ఇస్తే తెలిసిపోద్ది అనమాట, కోరండే పెట్టిస్తున్నట్టు. నెమ్మదిగా దీన్ని పైకి జరిపేద్దాము. ఇందులో కూడా ఇటు ఉన్నట్టున్నాయి.
కార్తీ
అసలు ఉంగరాలు జుట్టు చూడండి ఎంత బాగుండేది అంటే అంత బాగుండేది. కానీ ఎక్కడ ఏ ట్రిప్కి వెళ్ళినా కానీ దీనికి మంచి జోడీలు తగిలివారు అనమాట ఫ్రెండ్స్. చక్కగా ఆడుకోవడానికి కూడా చాలా బాగుండేది. ఇది ఫారెన్ పిల్ల ఇషాను, ఎవరి అబ్బాయి అంట.
షాను
ఆడు కానీ వీడియో చూసాడంటే హట్ అయిపోతాడు గ్యారంటీ. మా మమ్మీ ఆయన చూసి ఎవరి అబ్బాయి అని అన్నందుకు. మీ మనవడిని మీరే గుర్తుపట్టకపోతే ఎలాగా, డిప్ప కట్టింగ్ అయ్యి ఉంటుంది అందుకే గుర్తుపట్టలే.
తడిసాడు కదా మళ్ళీ.
ఇంకా ఎందుకు లేవు ఇప్పటి వరకు ముళ్ళు మనం ఇప్పాం కదా, ఇప్పుడు మా అమ్మగారు తిప్పిద్దాము. లాస్ట్ ఇయర్ మీరు చూసే ఉంటారు ఇవి మా తమ్ముడి పేరుకి దిగిన ఫోటోలు అనమాట. ఇది వెరైటీ ఉంది ఇది.
అదే
ఇచ్చాడు. వాటర్ ఫెస్టివల్ మొన్నే అయ్యింది. మన బుడ్డోడు బర్త్డే రోజు, నాలుగు సంవత్సరాలు పుట్టినరోజు అప్పుడు అనమాట. అక్క తమ్ముడు ఇంకా పా బుడ్డి సెవెన్ ఇయర్స్ బర్త్డే అప్పుడు ఫోటో ఇది. మా ఆయన ఏకంగా ఫోటోలు ఏది దొరికితే అది ఇచ్చేస్తున్నట్టున్నారు ఫుల్గా. ఇంకా బాగా పెట్టిందిలేండి, కానీ చాలా దేనికి దానికి మ్యాచింగ్ బాగా పెట్టింది అసలు, బాగుంది చాలా. జాగ్రత్తగా ఇలా మడత పెట్టి పెట్టడమే. ఈ ఇన్ని అన్ని మడతలు కాదు, చాలా మడతలు ఉన్నాయి. మనోడు మనోడు కళ్ళు చూడండి గుడ్లు వేసుకొని ఎలా చూస్తున్నాడు. ఇది ఒక టూ ఇయర్స్ బాబు ఉంటాడేమో అప్పుడు, టూ ఇయర్స్ బాబు, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పాప. అబ్బా వీళ్ళు ఇది మాత్రం గొప్ప కామెడీ అనమాట. మేము ఒక హోటల్లో స్టే చేసినప్పుడు ఏంటంటే అక్కడ కబోర్డ్స్ చాలా పెద్ద వచ్చాయి అనమాట, బీరువాలు, చెక్క బీరువాలు. ఆ చెక్క బీరువాల్లో దూరిపోతారు ఏ హోటల్కి వెళ్ళినా కానీ, ఎంత ఎంత బీరువాలు వచ్చినప్పుడు అందులో దూరిపోతుంటారు అనమాట. అప్పుడు తీసిన ఫోటో ఇది.
ఎంత బాగుంది ఆ ఫోటో.
బాగుంది, మంచి ఫోటోలు పిచ్చి అనమాట. ఈయన ఫోటోలు బాగా తీస్తారు మెయిన్, ఆయనకైనా తీయించుకోకపోయినా మాకైనా పిల్లలకైనా బాగా తీస్తారు యాక్చువల్లీ ఫోటోలు. బొబ్బో అమ్మ కొడుకీడు. ఇది మా పెళ్లి రోజుకి దిగిన ఫోటో ఇది. ఇది వ్లాగ్ కూడా చేశాను నేను. బాగున్నాయి ఫొటోస్ అన్ని, చాలా అంటే చాలా బాగా సెట్ చేసింది. ఈడు చూడండి గుడ్లు, ఫోటో ఒక్క ఫోటో తిన్నగా రాదు అసలు, ఎటో కాస్త చూస్తాడు.
అది పెట్టాలని పెడతాడు.
అదే
నీ కొడుకు మట్టుకు ఫోటో కాస్త తిన్నా చూడ్డే బాబు, ఏ ఫోటోలో తిన్నా చూడ్డాడు.
ఆడి ఫోటోలన్నీ కంగాలే, మనం ఒకలా ఉంటే ఆడివి ఇంకోలా ఉంటాయి.
కాత్తమ్మ గౌన్ ఎంత బాగుందో,
అమ్మ ఇదేదో ఓపెన్ చేయండి. ఇది పుట్టమ్మకి ఏదైనా అమిరిపోద్ది అనమాట, ఏది వేసినా హెయిర్ స్టైల్ కానీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఏది వేసినా అమిరిపోద్ది.
చాలా బాగుంది గౌను.
మన బుడ్డోడికి అంత భయం అవ్వదు.
అబ్బా కాత్తమ్మ ఎంత బాగుంది ఇక్కడ
అబ్బో మన పొట్టమ్మ ఏంజిల్ లాగా ఉంది అసలు ఈ వైట్ ఫ్రాక్లోని.
ఎంత బాగుంది.
ఇది ఇది కూడా ఐలాండ్లోనే. బ్యాంకాక్లో ఐలాండ్స్ చాలా బాగుంటాయి అనమాట. నేను ఈసారి ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేస్తానులేండి ఫుకెట్ క్రబి అని. ఇంతకు ముందు చాలా ఖర్చు పెట్టి వెళ్ళాము, రెండు సార్లు ఆల్రెడీ అయ్యిందనమాట ట్రిప్. బట్ వీడియోస్ కోసం నేను ఇంకోసారి వెళ్తాను. ఈ లీడ్ చూడండి నవ్వేస్తున్నాడు తెగ బుడ్డిగాడు.
ఏటో చూసి నవ్వుతున్నాడు.
అదే ఈ ఫోటో ఆల్బమ్గా నడికిస్తే రెండు రోజుల్లోనే మొత్తం ఏ ఫోటోకి ఆ ఫోటో సెపరేట్ చేసి ఇచ్చేస్తాడు అనమాట, మన చేతిలో పెట్టేస్తాడు.
అయిపోద్ది గ్యారంటీగా, గ్యారంటీ చేతులు పెడతాడు.
ఆడికి మాత్రం అందకుండా చూసుకోవాలి ఫోటోలు. బుడ్డి స్టైల్ అయితే మరి చెప్పక్కర్లేదు, ఇంకా పెద్ద మోడల్లా స్టైల్ కొట్టేస్తుంది.
మనం చెప్పక్కర్లేదు ఇంకా. జుట్టు ఎంత బాగుంది, అంతా ఊడిపోయింది మొత్తం జుట్టు
అదే ఈ మధ్య అసలు జడలు నన్ను వేయనివ్వట్లేదు అనమాట. నాకు నేనే వేసుకుంటాను మమ్మీ అని చెప్పి పర్రా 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 పీకేసుకుంటుంది హెయిర్. సో హెయిర్ ఊడిపోతుంది అనమాట. అయిపోయా అయిపోయి ఇదే లాస్ట్ అనమాట.
అయిపోయింది.
అసలు ఓపెన్ చేస్తున్న కొద్దీ ఒక్కొక్క షీటు డిఫరెంట్ డిఫరెంట్గా భలే డిజైన్ చేసింది. మీరు అందరూ ఎప్పటి నుంచో నా పెళ్లి ఆల్బమ్ చూపించమంటున్నారు కదా, అది ఇక్కడ లేదన్నమాట. మా తాతగారు ఊర్లో అటకెక్కించారు మా అమ్మగారు. ఇది లక్కీగా నిన్న ఎప్పుడు వచ్చినట్టుంది, ఇంక అందుకే చూపించాను. నెక్స్ట్ మళ్ళీ ఉపనయనం వీడియోలో కలుద్దాం. Bye bye.